ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవ్యే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో దుస్వప్న అంటే మనము అన్ని పనుల్లో అన్ని విధాలుగా అన్ని రకాలుగా చాలా సంతోషంగా ఉంటాం. పగులు లేదా రాత్రి ఆఫీస్ పనుల్లో కానీ ఇంకా ఏదైనా పనుల్లో మనం చాలా బిజీగా ఉంటాం. రాత్రి టైం వచ్చేసరికి మంచిగా నిద్రపోవాలి, ఉదయాన్నే ఐదు గంటలకు లేవాలి, టకటక చేసుకొని మళ్ళీ ఆఫీస్కి కానీ పనికి కానీ మీరు ఏ మనం ఏ పని అయితే చేస్తున్నా పనికి త్వరగా వెళ్ళాలి, ఐదు నిమిషాలు పది నిమిషాలు రెడీగా ఉండాలి అనుకుంటాం. కొంతమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు నేను చెప్పిన విషయమే జరిగి మాకు జరిగిన విషయమే, మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి వాళ్ళు చెప్పిన విధంగా పొద్దు ఇట్లా అనుకుంటాం, ఉదయం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆఫీసులో పని చేస్తున్నాం లేదా బయట ఎక్కడ పని చేసుకుని వస్తున్నా కూడా మాకు మంచిగానే ఉంటుంది. రాత్రి పనుకోబోయే నిద్రపోయే సమయంలో మాకు ఒక గిలి అనేది ఉంటుంది. ఆ గిలి అంటే ఏం గిలి? నిద్రపోయిన తర్వాత కలల కలలు అంటే దుస్వప్నలో వస్తున్నాయి, భయంకరంగా వస్తున్నాయి, భయమేస్తున్నాయి, భయం భయమేస్తుంది. భయంతో కూడా మేము నిద్రపోవటానికి ఆలోచిస్తున్నాం, ఈ ఈరోజు ఏ కల వచ్చిద్దా, ఎటువంటిది వచ్చిద్దా అని. మాంస మాంసము మాంసం ఇంటికి తీసుకువస్తున్నట్టుగా లేదా ఇంట్లోనే మాంసం ఉన్నట్లుగా లేదా బయట ఎక్కడన్నా మాంసాన్ని అంటే బయట మటన్ చికెన్లు చేస్తుంటా అవి ఉంటాయి కదా షాపుల అంగల్లో, అక్కడ నుంచొని వాటి వైపు చూస్తున్నట్టుగా ఉండి ఉండి ఒక్కసారి ఉలిక్కి పడటము, మా చుట్టూ ఎవరో తిరుగుతున్నట్టుగా, లేచి కూర్చుంటే వెనక వాళ్ళ ఎవరో నిలబడినట్టుగా, మేము తిరుగుతుంటే మా వెన మా చుట్టూరు మా వెనకాల నీడలాగా నల్లగా నీడలాగా ఉన్నట్లుగా పిల్లలు కూడా భయపడుతున్నారు, మేము కూడా భయపడుతున్నాము, తెలియట్లేదు. అది మామూలు టైంలో బాగానే ఉంటుంది. రాత్రి టైంలో నిద్రపోయే టైంలో ఈ కలల కలల్లో జరుగుతున్న విషయం ఇది. మాకు మాకు ఇదేమి అంతా బయట తిరిగి వస్తున్నాం కదా, ఏ జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. ఒకరోజు రెండు రోజులు అయితే పర్వాలేదు. మాకు ఇంటి నిండా చిన్నపిల్లలు ఉన్నారు. కానీ ఈ విధంగా ఉన్నప్పుడు మాకైతే పర్వాలేదు. కానీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు పాలు తాగటం లేదు, నిద్రపోవటం లేదు, ఎక్కువగా ఏడుస్తుంటారు, అప్పటికప్పుడే ఉలిక్కి పడతా ఉంటారు. మా మాకే అనుకుంటే మాకు కనిపిస్తున్నాయి నిజం అనుకో, కానీ అదే రూపంలో పిల్లలు కూడా కనిపిస్తున్నాయని మేము అనుకుంటున్నాము. మాకు కనిపిస్తున్నాయి కాబట్టి మేము చెప్పగలుగుతున్నాము. పిల్లలు ఏ విధంగా చెప్తారు, చెప్పలేరు. మనకే ఇట్లా మనమే భయపడుతున్నామంటే ఇంకా పిల్లల పరిస్థితి ఏంది అనిపిస్తుంది మాకు అని మాకు దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాకు ఏమన్నా మంచి సలహా కానీ, ఏదైనా ఒక యంత్ర రూపంలో కానీ, ఒక మంత్రం కానీ తెలియజేయండి అని అడిగారు. మేము ఈ యంత్రాన్ని తయారు చేసి వాళ్ళకి అప్పటికప్పుడే తయారు చేసి వాళ్ళకి కట్టుకోమని ఇచ్చాము. తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత ఇంకా అలాంటివన్నీ ఏమి లేవు. అంటే ఇదే విధ యంత్రం కాదు, వేరే విధంగా కూడా ఇంటికి ఇంటికి రక్షణకు కూడా, ఇంట్లో ఎటువంటి చెడు దోషాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోవటానికి వాళ్ళకి కూడా ఇచ్చాము. పో శుభ్రంగా పోయి ప్రశాంతంగా నిద్రపోతున్నారు. దూస్వప్న అంటే చెడు కలలు యంత్రం ఇది. ఈ యంత్రాన్ని గురువారం రోజున మీరు తయారు చేయండి. గురువారం రోజు తయారు చేసుకొని ఈ మంత్రము విధంగా ఈ యంత్రం దేని మీద తయారు చేయాలని అడగవచ్చు. మళ్ళా రాగి రేకు లేదా భుజపత్రి మీద రాస్తే భుజపత్రి పైన రక్తచందనంతో రాసి వెండి తాయితీలో కానీ పెట్టి మీరు పూజ చేసి కట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మేము రక్తచందనం దొరకదు మాకు, మేము రాయలేము అనుకుంటే రాగి రేకు మీద మీరు తయారు చేసుకొని మీరు కట్టుకోవచ్చు. దీనికి మంత్రం ఉంది.
ఓం దీననాథ దయనాథ జగదాక్షక సమవా వ్యాపక సర్వదోష నివారణాయ విశ్వరూప స్వహ. ఇది మంత్రము. మీరు ఇదే ముందులో అనుకోకుండా మీరు ఈ మంత్రం కానీ వెయ్యి ఎనిమిది సార్లు చదివితే మీకు సిద్ధి అవుతుంది. తర్వాత మీకు అవసరం వచ్చినప్పుడు నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక సార్లు అభిమంత్రించి మీరు యంత్రాన్ని మీ చుట్టుపక్కల, మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఇంటి పక్కన వాళ్ళకి, మీ ఊర్లో వాళ్ళు ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చినట్లయితే మీరు ఈ విధంగా చేసి వాళ్ళకు కూడా మీరు ఇవ్వచ్చు. వీటికి మాత్రము వీటికి మాత్రము ఎవరి దగ్గర కూడా డబ్బుల గురించి ఆశించకూడదు. ఆశించకుండా మీరు చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనం మంచి పని చేస్తున్నాం కాబట్టి మనం డబ్బు ఈ ఈ యంత్రానికి మనం డబ్బులు తీసుకుంటే మనకి అవి పని చేయవు. కనుక డబ్బులు తీసుకోకుండా మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, మీరు కట్టొచ్చు, మీరు చెయ్యొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్నపిల్లలకి పెద్దలకి కలలు అంటే ఇది మనం అవతల వాళ్ళకి మంచి జరగాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. నన్ను అడిగిన వాళ్ళకి, నాకు ఫోన్ చేసిన వాళ్ళకి, నాకు తెలిసిన ప్రకారము నేను మీకు నా తరపు నుంచి ఇస్తున్న సలహా, యంత్రం, మంత్రము. ఈ Shreem Badrakali ఛానల్ని మీరు ఇంకా ముందుకు తీసుకువెళ్తారని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మేము చెప్తున్న విషయాలు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. ఎందుకంటే మీకు అర్థం కావాలని నేను ఏమి కూడా ముఖ్యమైన విషయాలు కొంతమంది పక్కన పెట్టుండి చెప్ప అన్నీ చెప్పొద్దు అంటున్నారు. అయినా కూడా నేను మీకు అర్థం కావాలి, మీకు మీరే చేసుకోవాలని నేను చెప్తున్నాను. కొంతమంది డబ్బులు ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు. ఒక ఇంట్లో ఎవరైనా ఒక్కరు కానీ చేసుకుంటే ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళు, ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడతారని నా ఆలోచన. ప్రతి ఒక్కరూ కొంతమంది అంటారు, ఉన్నాయా శక్తి ఉందా, మంత్రాలకు శక్తి ఉందా, లేదు అనుకున్న వాడికి లేదు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు బాధపడుతూ ఉంటారు. గ్రహ గ్రహ గ్రహాలు తగులుకున్న వాళ్ళకి తగులుకున్న వాడికే బాధ తెలిసిద్ది, లేని వాడికి బాధ తెలియదు కదా. అందుకని వాళ్ళు లేవు అని అని అంటారు. సరే లేవు అంటే వాళ్ళ ఇష్టానికే వదిలేసి మనం ఇబ్బందిగా ఉన్నాం అనుకున్న వాళ్ళు చేసుకోండి. జై వారాహిదేవి.